హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతులకు బిగ్ అలర్ట్, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో భారీ మార్పులు. కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం అందజేస్తున్న అద్భుత పథకాల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ఒకటి. ఈ పథకం ద్వారా అర్హులైన రైతులకు సంవత్సరానికి ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నారు. రెండు వేల చొప్పున మూడు విడతల్లో నేరుగా రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేస్తున్నారు. ఇక పీఎం కిసాన్ పథకం తదుపరి విడత పొందాలంటే లబ్ధిదారులు తప్పనిసరిగా ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలని చెబుతున్నారు. తాజాగా పథకం లబ్ధిదారులు లబ్ధి పొందడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న రైతులకు సాయం చేసేందుకు ప్రభుత్వం ఈ పథకంలో కొత్త మార్పు చేసింది. పలు కారణాలతో కొంతమంది రైతులకు పీఎం కిసాన్ డబ్బులు జమ కావడం లేదు. ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం జిల్లా స్థాయిలో నోడల్ నోడల్ అధికారులను నియమించింది. డబ్బులు పడని రైతులు నేరుగా వెళ్ళి నోడల్ అధికారులకు ఫిర్యాదు చేయొచ్చు, లేదా మొబైల్ నెంబర్ లేదా ఈమెయిల్ ఈమెయిల్తో కూడా అధికారికి ఫిర్యాదు చేయొచ్చు. ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ మార్పుతో రైతులకు భారీ ఉపశమనం కలగనుంది. ఇక నోడల్ ఆఫీసర్ నంబర్ లేదా ఈమెయిల్ ఐడిని ఎలా తెలుసుకోవచ్చు అంటే, ముందుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన వెబ్సైట్లోకి వెళ్ళాలి. తర్వాత ఫార్మర్ కార్నర్ వెళ్ళి search your point contact option select చేసుకోవాలి. అక్కడ రాష్ట్ర నోడల్ అధికారులు, జిల్లా నోడల్ అధికారుల గురించి సమాచారం అయితే తెలుసుకోవచ్చు. ఇప్పటివరకు రైతులకు పీఎం కిసాన్ యోజన ద్వారా పంతొమ్మిది విడతల్లో నగదు జమ చేశారు. ఇక ఇరవై విడత జూన్ రెండు వేల ఇరవై ఐదులో విడుదల చేయనున్నట్లు సమాచారం. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్లకు పైగా రైతులు ప్రయోజనం అయితే పొందుతున్నారు. అందులో రెండు పాయింట్ నాలుగు కోట్ల మంది మహిళా రైతులు కూడా ఉన్నారు. సో మీకు కనుక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అమౌంట్ కనుక జమ కాకపోతే ఈ నోడల్ అధికారులకైతే మీరు ఫిర్యాదు అయితే చేయొచ్చు. ఫోన్ ద్వారా కానీ ఈమెయిల్ ద్వారా కానీ మీరు మీ యొక్క సమస్యను అయితే తెలియజేయచ్చు.